విస్తృతమైన ట్రాఫిక్ తనిఖీల్లో పెద్ద సంఖ్యలో మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిని పోలీసులు గుర్తించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన చెక్ పోస్టుల వద్ద పరీక్షలు జరపగా మొత్తం 474 మంది డ్రైవర్లు ఆల్కహాల్ మత్తులో వాహనాలు నడుపుతున్నట్లు బయటపడింది. ట్రాఫిక్ పోలీసుల సమాచారం మేరకు పట్టుబడ్డ వారిలో ద్విచక్ర వాహనదారుల సంఖ్య అత్యధికం. మొత్తం కేసుల్లో 381 మంది బైక్ రైడర్లు కాగా 26 మంది ఆటో డ్రైవర్లు, మరో 67 మంది కార్లు, ఇతర 4 చక్రాల వాహనాలు నడుపుతున్న వారుగా గుర్తించారు. ఆందోళన కలిగించే అంశం ఏంటంటే 9 మందిలో అత్యంత ప్రమాదకరమైన స్థాయిలో ఆల్కహాల్ శాతం నమోదైంది. వీరి రక్తంలోని 100 mlలో 300 mgలకు మించిన బ్లడ్ ఆల్కహాల్ కాన్సంట్రేషన్ రికార్డ్ అయినట్లు అధికారులు తెలిపారు. ఈ స్థాయి మత్తులో డ్రైవింగ్ చేయడం తీవ్రమైన రోడ్డు ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉందని పోలీసులు హెచ్చరించారు. పోలీసులు డ్రైవర్లలో ఉన్న మద్యం స్థాయిని బట్టి కేసులు వర్గీకరించి పట్టుబడ్డ వారందరినీ కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. నగరంలో రోడ్డు ప్రమాదాలను తగ్గించడం, అమాయకుల ప్రాణాలను రక్షించడం కోసమే ఈ తరహా కఠిన తనిఖీలు కొనసాగుతాయని సూచించారు. మద్యం సేవించి వాహనం నడుపుతూ ప్రమాదానికి కారణమై ప్రాణనష్టం జరిగితే భారతీయ న్యాయ సంహిత 2023లోని సెక్షన్ 105 ప్రకారం కేసు నమోదవుతుందని, ఈ నేరానికి గరిష్టంగా 10 సంవత్సరాల జైలు శిక్షతో పాటు భారీ జరిమానా విధించే అవకాశం ఉన్నట్లు ట్రాఫిక్ శాఖ స్పష్టం చేసింది.